మిత్రులారా, లక్ష్మీ నృసింహ శతకంలో నుంచి ఈ యొక్క అద్భుతమైన పద్యాన్ని ఒక్కసారి వినండి. పాంచభౌతికము దుర్భరమైన కాయంబిది ఎప్పుడో విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము చెప్పిరి కానీ నమ్మరాదా మాట నమ్మనమున. బాల్యమందో మంచి ప్రాయమందో లేక ముదిమియందో లేక ముసలియందో ఊరనో అడవినో ఉదక మధ్యముననో ఎప్పుడో ఏ వేళ ఏ క్షణంబో మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే దీని అర్థం, నరసింహ, పంచభూతములతో కూడి భరించుటకు కష్టమైన ఈ శరీరము ఎప్పుడో వదులుట తెలియదు. 100 సంవత్సరములు హద్దు చెప్పిరి, కానీ మనము ఆ మాటను పూర్తిగా నమ్మరాదు. చిన్నతనముననో ప్రాయముననో ప్రాయము తప్పిన తర్వాతనో పూర్తిగా దేహమున శక్తి ఉడిగిన తర్వాతనో ఊరిలో గాని అడవిలో గాని నీటి మధ్యలో గాని ఎప్పుడో దేహమును విడుచుటయు ఏ క్షణముననో చావు వచ్చుటయు నిజము. తెలివిగలవాడైనచో దేహమున్నప్పుడే మిమ్ము తెలుసుకొనవలెను. తెలివైన వాడిచో దేహమున్నప్పుడే మిమ్ము తెలుసుకొనవలయునని దీని అర్థం. లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.